Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి poranki సాలిపేట రోడ్లో అండి. ఇది వచ్చేసి leyout plot అన్నమాట. అలాగే ఫేసింగ్ వచ్చేసి east south కార్నర్ అండి. మనకి ఈస్ట్ వచ్చేసి 40 ఫీట్ రోడ్డు, అలాగే సౌత్ వచ్చేసి 33 ఫీట్ రోడ్డు అండి. మనకి ఇక్కడ నుంచి బందర్ రోడ్డు వచ్చేసి 2 km ఉంటుందండి. అంటే ఇన్వెస్ట్మెంట్గా ఉపయోగపడుతుందండి. ప్రజెంట్ అయితే దీనికి దగ్గరలో కూడా కొన్ని హౌసెస్ అయితే కట్టారు. మనకి ఈ సైట్ అయితే ఇన్వెస్ట్మెంట్గా చాలా బెస్ట్ అన్నమాట. అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా వస్తుందండి మనకి. దీని కొలతలు వచ్చేసి 33 ఇంటూ 56 అండి, 209 గజాలు. చూస్తున్నారు కదండి. మనకి దీనికి దగ్గరలో హౌసెస్ కూడా కట్టారు. ప్రస్తుతం అయితే ఈ ప్లాట్ వచ్చేసి మనకి ఇన్వెస్ట్మెంట్ గాను ఉపయోగపడుతుందండి. కన్స్ట్రక్షన్కి అయితే కొద్ది టైం పడుతుంది. వీళ్ళు గజం కాస్ట్ వచ్చేసి 21,000 చెప్తున్నారండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూవే 20,000 ఉంది. అటువంటిది వీళ్ళు 21,000 ఫైనల్గా చెప్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకి east south కార్నరు, కొలతలు వచ్చేసి 33 56 లేఅవుట్. మనకి లోన్ కూడా వస్తుందండి. అలాగే ఈస్ట్ వచ్చి 40 ఫీట్ రోడ్డు, సౌత్ వచ్చేసి 33 ఫీట్ రోడ్డు అండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.